ఎస్ అన్నవరం షిరిడి సాయిరాం ఆలయంలో పదకొండవ వార్షికోత్సవ ఉత్సవాలను ఆలయ కమిటీ సభ్యులు, గ్రామ పెద్దలు ఘనంగా నిర్వహించారు. మూడు రోజుల పాటు బాబావారికి వివిధ రకాల హారతులు, అభిషేకాలు జరిపించి నైవేద్యాలు సమర్పించారు.
ఎస్ అన్నవరం షిరిడి సాయిరాం ఆలయంలో పదకొండవ వార్షిక ఉత్సవాలను ఆలయ కమిటీ సభ్యులు, గ్రామ పెద్దలు ఘనంగా నిర్వహించారు. మూడు రోజుల పాటు బాబావారికి వివిధ రకాల హారతులు, అభిషేకాలు జరిపించి నైవేద్యాలు సమర్పించారు. తుని మండలం ఎస్ అన్నవరం గ్రామం షిరిడి సాయిరాం ఆలయంలో సాయిబాబా వార్షికోత్సవాలు ఘనంగా జరిగాయి. పదకొండవ వార్షికోత్సవం సందర్భంగా ఆలయ కమిటీ సభ్యులు, గ్రామ పెద్దలు, భక్తుల సహకారంతో మూడు రోజుల పాటు బాబావారికి ఉత్సవాలు ఘనంగా నిర్వహించారు. శుక్ర, శని, ఆదివారం బాబావారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. కాకడ హారతులు, దుని పూజ జరిపించారు. నూట ఎనిమిది రకాల ద్రవ్యాలతో అభిషేకాలు జరిపించారు. భజనలు, ప్రార్థనలు చేసి బాబావారికి మంగళహారతులు సమర్పించారు. ధూపు హారతి, విభూతి అభిషేకం వంటి ప్రత్యేక కార్యక్రమాలను నిర్వహించారు. ఆదివారంతో ముగిసిన ఈ ఉత్సవాలను ఆలయ కమిటీ సభ్యులు, గ్రామ పెద్దలు, సాయి భక్తులు భక్తి శ్రద్ధలతో నిర్వహించారు.
ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి. మన గుడి వద్ద ప్రతి గురువారం అన్నదాన సందర్భంగా దాతల సహకారంతో ప్రతి వారం కూడా భోజనాలు జరుగుతున్నాయి. వారిని వారి కుటుంబాన్ని అదే రకంగా మన బాబాగారి గుడి దగ్గర సేవ చేసుకుంటే భక్తులు పంతులు గారు లేకపోయినా సరే కానీ నాలుగు వార నాలుగు ఆరతులు జరుగుతున్నాయి. రోజు బాబాగారి స్నానం జరుగుతుంది. వారిని వారి కుటుంబాన్ని కూడా ఆ బాబాగారు ఎలవేళ కరుణించి కాపాడాలని, అలాగే ఇక్కడ వచ్చి భక్తులందరూ కూడా భగవంతుడు మేలు చేయాలని మన పెద్దల సహకారంతో మేము ఈ కార్యక్రమం చేస్తున్నాము. వారి సహాయ సహకారం మాకు ఎప్పుడు ఎన్నవేళ ఉండాలి.
జై సాయిరాం, జై జై సాయిరాం. మరి మన గ్రామం ఎస్ అన్నవరం గ్రామంలో వెలిసిన శ్రీ షిరిడి సాయినాథ్ ఆలయం వద్ద మరి పదకొండవ వార్షికోత్సవం సందర్భంగా మరి గత మూడు రోజులుగా ఇక్కడ కార్యక్రమాలు జరిగాయి. ఫస్ట్ రోజు నూట ఎనిమిది కలశలతో మరి బాబా గారికి అభిషేకం చేయడం జరిగింది. అనంతరం మరి దును పూజ జరిగింది. అలాగే మరుసటి రోజు ఆ, బాబా గారికి భస్మాభిషేకం, అనంతరం నూట ఎనిమిది ప్రదక్షిణలు కూడా ఉదయం నుండి సాయంకాలం వరకు కూడా జరిగాయి. అలాగే మరి ఈ రోజు మూడో రోజు మరి ఈ రోజు బాబా గారికి సాయి సత్యవ్రతాలు చేయడం జరిగింది. మరి గత నాలుగైదు సంవత్సరాలు బట్టి కూడా మరి ఇక్కడ వార్షికోత్సవం అంటే మూడు రోజులు చాలా ఘనంగా చేయడం జరుగుతుంది. సంవత్సరం సంవత్సరం కూడా అభివృద్ధిలో ముందు ముందుకి జరగడం జరుగుతుంది. అలాగే ఇక్కడ మేము ప్రతి గురువారం కూడా అన్నదానం జరుగుతుంది. ఆ అన్నదానం కూడా భక్తులు వారం వారం కూడా దాతలతో సమక్షంలో, అంటే దాతలు ప్రత్యేకించే సహాయ సహకారాలతో మరి ఇక్కడ అన్నదానం ప్రతి గురువారం కూడా జరుగుతుంది. అలాగే మరి ఇక్కడ ఇక్కడే కాదు, ఎక్కడైనా సరే బాబా గారు దగ్గర అన్నదానం అనేది జరిగితే అక్కడ ఆ గుడి డెవలప్మెంట్ గా ఉంటది. కాబట్టి అందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా అన్ని దానాల కన్నా అన్నదానం మిన్న.
నూట ఎనిమిది నూట ఎనిమిది కలశాలతో అభిషేకం కూడా చేయడం జరిగింది. నవధాన్యాలతో కూడా అభిషేకం చేయడం జరిగింది. పుష్పాలతో పుష్పాభిషేకం కూడా చేయడం జరిగింది. నిన్న రోజున బాబావారికి భస్మాభిషేకం చేయడం జరిగింది. ఈ రోజున బాబావారి సన్నిధిలో భారీగా భక్తులతో సాయి సత్యవ్రతం చేయడం జరిగింది. ఇదేంటండి సాయి సత్యవ్రతం చేయించుకుని ఏంటి, అన్నవరం దేవస్థానంలో అన్నవరం సత్యనారాయణమూర్తి వ్రతాలే చేసుకుంటారు తప్ప కానీ సాయి సత్యవ్రతం ఏంటి అని కొంతమంది ప్రశ్నించడం జరిగింది. వాటికి సమాధానంగా సాయి సత్యవ్రతం కూడా అన్నవరం సత్యనారాయణమూర్తి వ్రతంలాగే ఐదు కథలతో కూడిన కథలు కూడా ఉంటాయి. బాబావారు అంటే ఏంటి, బాబావారి ప్రజల కోసం తన ప్రాణాలను అర్పించి దునిలో ఉన్న బిడ్డను, దునిలో పడిపోయిన బిడ్డను కూడా రక్షించిన ఘనత అవన్నీ కూడా కథల్లో కూడా ఉన్నాయి. మనల్ని బాబావారు ప్రతి ఊరికి కూడా ఒక్కొక్క రామాలయం వలె ప్రతి ఊరికి ఒక్కొక్క గుడి వెలసి బాబావారు షిరిడిలో
మన గ్రామం ఎస్ అన్నవరంలో ఈ షిరిడి సాయిరాం మందిర్లో పది సంవత్సరాలు పూసిన పదకొండవ సంవత్సరం వార్షికోత్సవం జరుగుతుంది. ఈ సందర్భంగా భక్తులు, దాతలు అందరూ కూడా ఎంతో సహృదయంతో అందరికీ కూడా అన్ని సౌకర్యాలు జరుగుతున్నారు. అలాగే ప్రతి లక్షవారం కూడా ఇక్కడ అన్నదానం జరుగుతుంది. ఇక్కడ సోదరీమణులు అందరూ కూడా వాళ్ళు స్వయంగా కష్టపడి అందరికీ వడ్డించి చేస్తున్నారు.